Bull baler installation digital meter.
అన్న, ఇప్పుడు ఇది డిజిటల్ మీటర్.
ఓకే, నేను ఇప్పుడు చూపిస్తాను, చూడండి మీరు.
ఓకే.
ఓకేనా?
ఓకే.
హలో, ముందుగా ఇది F4 and menu పట్టుకుంటే ఇలా వస్తుంది. ఫస్ట్ పాస్వర్డ్ సెట్ చేయాలి. పాస్వర్డ్ చేయడానికి సెట్ అని కొట్టేసి తర్వాత ఇక్కడ 1 నెక్స్ట్ ఇటు జరిపేసి నెక్స్ట్ 1 11 00 11 మన పాస్వర్డ్ సెట్. ఓకే, ఇక్కడ కట్టకి ఆల్రెడీ 30 రూపాయలు ఉన్నది. ఈ 30 రూపాయలు ఉన్నదాన్ని సెట్ అని కొట్టేసిన తర్వాత ఈ కర్సర్ని ఇలా తీసుకెళ్ళాలి. ఇక్కడ 30 రూపాయలు ఉంది, 40 చేసుకోవచ్చు, 50 చేసుకోవచ్చు, అవసరమైతే 20 కూడా చేసుకోవచ్చు. మనం ఎంత ధర అయితే నిర్ణయిస్తున్నామో ఆ రైతుకి, ఆ రైతుకు సంబంధించిన అమౌంట్ ఇక్కడ చేయండి. నార్మల్గానైతే 30 రూపాయలు అయితే ప్రజెంట్ నడుస్తుంది కాబట్టి 30 రూపాయలు సెట్ చేసినాను. 30 రూపాయలు సెట్టింగ్ అయిపోయిన తర్వాతకి సెట్ అని కొట్టేసి అయిపోతుంది. ఎస్కేప్ అని కొట్టేస్తే ఇది అయిపోతుంది. ఇప్పుడు మీకు ఇక్కడ సిఎన్టీ కౌంటింగ్ అని వస్తుంది. ఇక్కడ డబ్బులు వస్తాయి. ఇది అమౌంట్ సెట్టింగ్ విషయం ఇది.
ఓకే.